హాయ్ అండి, welcome to Raitu Natural Vlog. మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుడు అయితే మర్చిపోకండి. మీ దగ్గరలో కానీ మీ చుట్టుపక్కల కానీ గొర్రెలు లేదా మేకలు ఉన్నట్టయితే మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి double nine six three eight seven zero eight two five అండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి అన్నగారు అయితే బియ్యం అయితే పెడుతున్నాడు. బియ్యం అయితే మొత్తం దగ్గర పడ్డాయి, అయిపోయినాయి. లాస్ట్ వాళ్ళ ముగ్గురు మందం అయితే పెట్టుకుంటాను అయితే చెప్పేసి అన్నారు. సరే అన్న అని చెప్పేసి అన్న. అన్న ఈరోజు వీడియో ఏం చేద్దామని అంటే, ఇప్పుడు వాళ్ళకి గొర్రెలు కొనడానికి ఈ మందకాడికి అయితే వస్తా అని చెప్పేసి అన్నారట. ఆ వీడియో తీయన్నా అని చెప్పేసి అని అన్నాడు. అంత లోపల అన్నగారు ఒకరు బోలు తోముతాళ్ళు, ఒకరు సెల్లు పట్టుకొని సెల్లు మాట్లాడుకుంటున్నారు. ఆ మధ్యలో మనం ఏం చేసినామంటే వీడియో ఈ చుట్టుపక్కల ఉన్న జాలీలో ఉన్న గొర్రెలన్నీ వీడియో తీయడం జరిగింది. మొత్తం ఈ గొర్రెలు వచ్చేసి మూడు వందల గొర్రెలు ఉన్నాయండి. వీళ్ళు వేరే అంటే భూపాలపల్లి నుంచి వెళ్ళి ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో వచ్చి ఇక్కడ మంద పెట్టడం జరిగింది. ఇదంతా సాఫ్ చేసిండు, పత్తిలా ఈ మంద అనేది పెట్టిండ్రు. పత్తి మొత్తం చుట్టూరంగా సాఫ్ చేసుకొని ఇందులో అయితే పెట్టిండ్రు. ఇక్కడ కనబడుతున్న పోత అయితే అమ్మకానికి అయితే ఉన్నదండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండేది ఉంటే మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేసినా పర్లేదు, ఫోన్ చేసినా పర్లేదండి. ఈ పోతునైతే అమ్మడం జరుగుతుందట. పోతు ఖరీదు వచ్చేసి ఇరవై రెండు వేలు చెప్తున్నాడు అన్నారు. ఇవాళ బియ్యం పెట్టుకొని మాకు వంట చేస్తాడట వెంకన్న, చూడండి. కానీ ఈ ఫీల్డ్లో దిగాలనుకునే వారు మాత్రం మంచిగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళ దగ్గరకు పోయి అడిగి అడిగి వాళ్ళ అనుభవం తెలుసుకున్న తర్వాతనే ఈ ఫీల్డ్లో దిగ దిగండి. అట్లీస్ట్ స్టార్టింగ్ పెట్టేటప్పుడు మాత్రం ఒక యాభై లేదా అరవై గొర్రెలతో స్టార్ట్ చేయండి. సిక్స్ మంత్స్ ఒక ఈత కాబట్టి ఇయర్లో రెండు ఈతలు ఉంటాయి. రెండు ఈతల మీద అయితే మనకు ఒక టూ ఇయర్స్ తర్వాత మాత్రం ఎర్నింగ్ అనేది కనబడుతుంది. ఎందుకంటే దీంట్లో మేకలతో పోల్చుకుంటే గొర్రె పిల్లలు మూడు నెలలకు వచ్చేసి ఐదారు వేల పిల్లలు అయితే ఐదారు వేల తోటైతే పోతాయండి. మూడు నాలుగు నెలల పిల్లలే అమ్మకానికి అయితే. దీంట్లో లాభాలే ఉంటాయి కానీ నష్టాలు అయితే ఉంటాయి ఉండయి. ఎందుకంటే దీంట్లో ప్రాపర్గా మనం చూసుకోవాల్సింది మెడిసిన్స్ ఒకటి, వెటర్నరీ డాక్టర్ని కానీ లేకపోతే గొర్రెలు కాసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర మంచి ట్రైనింగ్ తీసుకున్నట్టయితే మంచి లాభాలు ఉంటాయి. ఇక్కడ ఈరోజు ఈ అన్నలు వచ్చేసి అయితే ఇక్కడ పక్కకైతే వేసిండ్రండి గొర్రెలు. ఈ ఇక్కడ ఉన్న వాళ్ళు కొనడానికి అయితే వచ్చిండ్రు. ఒక్క గొర్రె వచ్చేసి ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేల వరకు చెప్తున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉండేది ఉంటే మాత్రం కాల్ చేయండి.